ప్రశాంత నగరమైన తిరుపతి పట్టణంలో అలజడులు సృష్టించి దౌర్జన్యాలు చేసి గూండాగిరితో రాజకీయాలు చేయాలనుకున్నటువంటి Arani Srinivasulu అనే వ్యక్తి హత్యా రాజకీయాల నేపథ్యం నుంచి వచ్చినటువంటి వాడు. చిత్తూరులో కనీసం 18-19 హత్యలు అనేక సంవత్సరాలలో జరిగినటువంటి ఆ సాంప్రదాయములో పెరిగినటువంటి కలుపు మొక్క Arani Srinivasulu. ఈ Arani Srinivasulu అనేవాడు తిరుపతిలో పవిత్రతను కాపాడుతాడట, అల్లర్లు లేకుండా చేస్తాడట, ఇంకా ఏంటంటో చాలా శుద్ధులు మాట్లాడుతున్నాడు. మేము అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్కటంటే ఒక్క అల్లరి మూకల చేష్టలు కానీ హింస కానీ తిరుపతిలో లేకపోగా తిరుపతిలో ఆధ్యాత్మిక వాతావరణం గతంలో కంటే కొన్ని పదుల రెట్లు పెరిగింది. గొప్ప గొప్ప ఉత్సవాలు చేశాం. ప్రజలకు మంచి చేయటానికి ఎన్ని రకాలైనటువంటి వీళ్ళు ఉంటే అన్ని రకాలుగా సాయం చేసినాం, పని చేసినాం. కోవిడ్ లాంటి మహమ్మారి వచ్చినప్పుడు తిరుపతిలో మరణించినటువంటి దాదాపు 250 మందికి పైగా మృతదేహాలను ధైర్యంగా 4 సార్లు నాకు కరోనా వచ్చినా కూడా నాకు మా అబ్బాయికి మృతదేహాలను వాళ్ళ బంధువులు కూడా స్వీకరించకపోతే ఖననం చేసినటువంటి వ్యక్తులు మేము. ఆ దౌర్జన్యాన్ని అరికట్టడానికి వస్తున్నాడంటే ఈయన నేపథ్యం ఏంది? 2000 మంది రౌడీలను తీసుకొని వచ్చి తిరుపతిలో వాళ్ళు ఇతనికి వెనక తిరగకపోతే ఆ రౌడీలతో తిరుగుతూ దాదాగిరి చేయాలని, గూండాగిరి చేయాలని ప్రయత్నం చేస్తే Arani Srinivasulu నీ సుద్దులు ప్రెస్ మీట్లలో చెప్పాల్సిందే, మా దగ్గర కాదు. ప్రజలు తిరుపతిలో చాలా మంచివాళ్ళు, నీకు ఓటు అనేటువంటి ఆయుధంతో బుద్ధి చెబుతారు. తిరుపతిని గురించి ఓనమాలు తెలియనటువంటి వాడు ఇక ఈ రోజు నుంచి నేను తిరుపతిలోనే నివాసం ఉంటాడంట. నీ వయసు 70 ఏండ్లు, ఇంకా బతకబోయేది 10 ఏండ్లో 20 ఏండ్లో. ఈ రోజు నుంచి నువ్వు తిరుపతిలో ఉండేది ఏంది? తిరుపతిలో ఉండేటువంటి అల్లర్లు లేకుండా కాపాడటం ఏంటి? నీ బ్రతుకే, నీ వచ్చినటువంటి నేపథ్యమే హత్య రాజకీయాల నేపథ్యం. చిత్తూరులో ఉన్నటువంటి సంస్కృతిని తిరుపతిలో దించి మా అరాచకాన్ని ఆపాలని చూస్తావు అంటే మేము చేస్తున్నటువంటి మంచిని తుడిచేయాలని, మేము చేసేటువంటి ప్రజలకు సేవను లేకుండా చేయాలనేటువంటి హింసా నేపథ్యంతో Arani Srinivasulu అనే అభ్యర్థి మాట్లాడుతున్నాడు. Arani Srinivasulu యొక్క తత్వాన్ని గ్రహించమని తిరుపతి ప్రజల్ని కోరుతున్నా. Arani Srinivasulu అభ్యర్థిగా అయినప్పటి నుంచే ఎందుకు ఈ రకమైనటువంటి వాతావరణం తిరుపతిలో వస్తున్నది? కారణం Arani Srinivasulu నేపథ్యం. ఇక్కడ గూండాగిరితో రాజకీయాలు చేయాలని చూస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త శ్రీనివాసులు, ఇలాంటి రాజకీయాలు తిరుపతి అంగీకరించదు. ఇలాంటివి చేసిన వాళ్లను తిరుపతి తుడిచిపెట్టేసింది. తిరుపతిలో ఇప్పుడు ఒక చీకటి తొలగి వెలుగు ప్రసరిల్లి ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉన్నారు. లక్షలాది మంది లబ్ధి పొందినారు. వాళ్ళందరూ కూడా ఓ ప్రశాంత వాతావరణాన్ని కోరుకుంటున్నారు. నీలాంటి తిరుపతికి ఏమాత్రము సంబంధము లేని వ్యక్తిని ఆమోదించే పరిస్థితి లేదు. ఇక చాలు, నిలుపు.
మేము ఇది ఎవరి అభియోగం? ఈ కరుణాకర్ రెడ్డి సంస్కృతి ఇది. నేర చరితుడు. అతను ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఎక్కడ విద్యలు నేర్చుకున్నాడు, ఆ విద్యలు ఈ పుణ్యక్షేత్రంలో వచ్చి భగవంతుడి దగ్గర చెల్లుబాటు చేసుకుంటున్నాడు. అది కేవలం ఈ రాక్షస ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇటువంటి రాక్షసులకు ఈడ దేవతలు ఉండే చోట, భగవంతులు ఉండే చోట చోటు కల్పిస్తున్నాడు.
ఒక 10 నిమిషాలు లైవ్లో ఉండు, లైవ్లో ఉండు స్వామి.
ఇంతవరకు ఒక నక్సలిజాన్ని ప్రోత్సహించినోడు, ఒక ఈ అన్యమతని నిషేధించేవాడు, ఇటువంటి అన్యమత సదస్సుని తిరుమల తిరుపతి దేవస్థానంలో నియమించడం ఒక మూర్ఖుడు, చాడిస్ట్కే ముఖ్యమంత్రి, అంతకుముందునే ముఖ్యమంత్రి కూడా చేశాడు. ఏమంటే ఇది పులివెందుల రాజకీయం, కడప రాజకీయం. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎక్కడ పెరిగావు, ఎక్కడ వచ్చావు? నువ్వు కడపలో పెరిగి పులివెందుల్లో రాజారెడ్డి దగ్గర శిష్యుడిగా ఉండి నువ్వు ఇక్కడొచ్చి ఒక ఎస్టీడీ బూత్ పెట్టుకొని, జిరాక్స్ కంపెనీ బూత్ పెట్టుకొని నువ్వు ఈరోజు వేల కోట్లకు పడగలు ఎలా ఎత్తావు?
అది అడుగుతున్నా. ఇంకోటి, నేను చిత్తూరు నుంచి 2000 మందిని తీసుకురావాల్సిన అవసరం నాకు లేదు. చిత్తూరు నుంచి నేను వచ్చాను. చిత్తూరులో తిరుపతి ఒక భాగం, ఈ జిల్లా వాసిని. ఈ తిరుపతిలో నాకు అన్ని వ్యాపారాలు ఉన్నాయి, రాజకీయ అనుభవాలు ఉన్నాయి, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, వాళ్లతో మాకు సత్బంధాలు ఉన్నాయి. ఇక్కడ తిరుపతిలో చిత్తూరు నియోజకవర్గంలో చిత్తూరు, గంగాధర నెల్లూరు మా బంధం, చిత్తూరు జిల్లాలో బంధుగణము తిరుపతిలో దాదాపు 50% మంది మా బంధువులే ఇక్కడ ఉన్నారు. నాకు చిత్తూరు నుంచి ఇంకో చోట నుంచి పిలిచిపించుకొని వచ్చి రాజకీయాలు చేయాల్సిన అవసరం నాకు లేదు. నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు 31,000 ఓట్లు దొంగ ఓట్లు చేర్చావా లేదా? దానికి సమాధానం చెప్తావా లేదా? మేము చెప్పిస్తాం, ఓటర్ లిస్టులలో 31,000 దొంగ ఓట్లు ఉన్నాయని రౌండ్ చుట్టి కలెక్టర్ గారికి, ఎన్నికల అధికారులకు, ఆంధ్రప్రదేశ్ అధికారులకు, కేంద్ర ప్రభుత్వం ఎన్నికల అధికారులకు కూడా ఇవ్వడం, కలెక్టర్లకు ఇవ్వడం కూడా జరిగింది. మొత్తం వెరిఫై చేయమని ఎన్నికల అధికారులు కూడా కలెక్టర్కు, రిటర్నింగ్ ఆఫీసర్కు ఆదేశాలు జారీ చేయడమైంది. మొత్తం కూడా 31,000 దొంగ ఓట్లు చేర్పించుకొని దొంగ ఓట్లతో గెలవాల్సిన సంస్కృతి నీ యొక్క హీనుడు నువ్వు. నువ్వు మాకు చెప్పడం ఏముంది? 200 మంది 2000 మందిని తీసుకురావాల్సిన అవసరం మాకు లేదు. మాకు తిరుపతిలోనే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఈడ తెలుగుదేశానికి ఒక పెద్ద హోల్డ్ ఉంది. తెలుగుదేశం పార్టీ మాకు ఈరోజు ఎన్డీఏలో భాగం ఉంది. బీజేపీలో చాలామంది ఇక్కడ నాయకులు ఉన్నారు, బీజేపీ కార్యవర్గం ఉంది. బీజేపీ నాయకులు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే తిరుపతి నియోజకవర్గాల్లోనే బలమైన నాయకులు, బలమైన కేడరు, బలమైన ఓటర్లు కూడా ఉన్నారు. మాకు తిరుపతి నుంచి, చిత్తూరు నుంచి తీసుకురావాల్సిన అవసరం మాకు లేదు. ఏదో ఉంటే మా బంధువులు ఒకరు, ఇద్దరు, నలుగురు వచ్చుండొచ్చు. మాకు వాళ్ళ శ్రేయోభిలాషులు కొంతమంది మా శ్రేయోభిలాషులు వస్తారు, వచ్చి మాట్లాడేసిపోతున్నారు తప్ప వాళ్ళ పెట్టుకొని మేము చేయలేదు. నువ్వు ఒక రౌడీయిజాన్ని ప్రోత్సహించావు. తిరుపతిని ఒక పుణ్యక్షేత్రంలో రౌడీజాన్ని ప్రోత్సహించి అక్రమ దుర్మార్గాలు, ఆక్రమణలు, టీడీఆర్ బండ్లు వేల కోట్లు కొల్లగొట్టావు. గంజాయి వ్యాపారాలు వేల మందిని ప్రోత్సహించుకొని రౌడీజాన్ని నువ్వు ప్రోత్సహిస్తున్నావు. దానికి ఉదాహరణ, 5 రోజులుగా నేను ఎన్నికలు ప్రశాంతంగా పర్మిషన్ తీసుకొని ఒక అభ్యర్థిగా నేను క్యాన్వాస్ చేస్తుంటే ఈరోజు నీ గూండాలను పంపించి మమ్మల్ని అడ్డుకున్నావు. ఇది 5వ రోజు. ఈరోజు కబడ్దారు వార్నింగ్ ఇచ్చి వాళ్ళంతా అడ్డగిస్తే మేము మా ప్రచారం మేము తోసి వచ్చాం. పోలీసులు కూడా వచ్చారు. పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. మేము అది కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. మాకు పర్మిషన్ ఇచ్చి మేము క్యాన్వాస్ చేస్తామంటే మీరు అడ్డపడితే ఎంతవరకు న్యాయం? ఇటువంటి చరిత్రహీనుడు నువ్వు మా మేధావి మాటల్లో అరిచేతిలో అద్దం చూపించగలుగుతావు. ప్రజలు నమ్మే పరిస్థితిలో, తిరుపతి ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. మొత్తము ఆంధ్రప్రదేశ్లో అధికారాలు వికేంద్రీకరణ చేస్తుంటే నీ ఇంట్లోనే ఎమ్మెల్యేగా, తిరుమల దేవస్థానానికి ఎక్స్అఫిషియో మెంబర్గా, టీటీడీ తిరుమల చైర్మన్గా, నీ కొడుకు ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్న అభినయ్ రెడ్డి ఒక డిప్యూటీ మేయర్గా, ఒక మేయర్ అధికారాలు తీసుకొని మొత్తం పదవులు నీ ఇంట్లో పెట్టుకొని అధికారులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నావు నువ్వు. నీ కాలం చెల్లదు. నీకు నిజమైన ఎలక్షన్ జరిగుంటే నువ్వు ఎమ్మెల్యే అయ్యేవాడే కాదు. 2019 ఎన్నికల్లో నీవు ఇప్పుడు తిరుమల తిరుపతి కొండపైన దేవస్థాన వెంకటేశ్వర స్వామికి అధిపతిగా ఉన్నావు. నువ్వు నీ గుండెపైన చేసుకొని చెప్పు, నువ్వు గెలిచింది బ్లాక్మెయిల్ చేసి గెలిచింది తెలుగుదేశం పార్టీ సుగుణమ్మ గారు. సుగుణమ్మను బ్లాక్మెయిల్ చేసి ప్రభుత్వం రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతానే, ఎన్నికల రిజల్ట్స్ వస్తానే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కువ మెజారిటీ వస్తానే సుగుణమ్మను భయభ్రాంతులు చేసి అధికారుల్ని చేసి పోస్టల్ బ్యాలెట్ని ఇన్వాలిడ్ చేసి నువ్వు డిక్లేర్ చేసుకుని దొంగతనంగా వచ్చావు ఎమ్మెల్యేగా. లేదంటే నువ్వు గెలిచేవాడు ఎమ్మెల్యే అయ్యేవాడే కాదు. ఈసారి నువ్వు ఎమ్మెల్యేగా నీ కొడుకు పోటీ చేస్తున్నాడు అభినయ్ రెడ్డి. దొంగ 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 చిత్తుల దొంగ నాటకాలు ఆడుతున్నాడు, మమ్మల్ని అంతా అడ్డుకుంటున్నాడు. మళ్ళా మళ్ళా ఏడన్నా కనిపించినప్పుడు అంకుల్ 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 అనేసి మాకు వచ్చేసి వీడియో మీడియాను పెట్టుకొని ఇటువంటి మంచోడుగా నటిస్తున్నావు. దయచేసి అభినయ్ రెడ్డి గారు నువ్వు గుర్తుపెట్టుకో, ఇటువంటి కుచిత బుద్ధి ఇంకొకసారి తిరుపతి